శ్రీకృష్ణుని వివాహం చేసుకున్న పురుషుడు ఎవరు? మహాభారతంలో ఎందరో యువయోధులు కనిపిస్తారు. ముఖ్యంగా పాండవ కుమారులైన అభిమన్యుడు, ఘటోత్కచుడు, బభ్రువాహనుడు లాంటి వీరులలో ప్రథముడు ఇరావంతుడు. అయితే చాలామందికి ఈ ఇరావంతుడు గురించి తెలియదు. మహాభారత యుద్ధంలో పాండవుల విజయం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన ఇరావంతుణ్ణి తమిళనాడులోని గ్రామీణ ప్రాంతంలోని ప్రజలు దైవంగా పూజిస్తున్నారు. పాండవ మధ్యముడైన అర్జునుడు ఒకానొక సమయంలో తీర్థయాత్రకు వెళుతూ ఈశాన్య భారతదేశం చేరుకుంటాడు. ఆ ప్రాంతంలో ఉన్న నాగరాజ్యానికి యువరాణి అయిన ఉలూపిని వరించి వివాహం చేసుకుంటాడు. నిజానికి ఉలూపి అర్జునుతో వివాహం జరిగే నాటికి తన మొదటి భర్తను కోల్పోయి విధవగా ఉన్నది. అర్జునుడు ఉలూపిని వివాహం చేసుకోవడానికి ఇష్టపడు ఆమె సోదరుడు. అయినప్పటికీ మహాపరాక్రమవంతుడైన అర్జునుడిని ఎదుర్కోలేని ఉలూపి సోదరుడు వారి వివాహానికి అంగీకరించక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. వివాహం జరిగిన తర్వాత ఉలూపి మరియు అర్జునుడు కొద్ది రోజుల పాటు శృంగార సామ్రాజ్యంలో ఓలలాడతాడు. ఫలితంగా వారిద్దరికీ పుట్టినవాడే ఇరావంతుడు. ఇతడు పుట్టుకతోనే మహాయోధుడు మరియు పితృభక్తి కలవాడు. ఇరావంతుడు పుట్టిన తర్వాత అర్జునుడు భార్యను మరియు కుమారుణ్ణి నాగలోకంలోనే ఉంచి భూలోకంలోనే హస్తినాపురానికి వెళ్ళిపోతాడు. ఇక నాగలోకంలో పెరిగి పెద్దవాడైన ఇరావంతుడు కురుక్షేత్ర యుద్ధ సమయంలో తన నాగ సైన్యంతో కలిసి తన తండ్రి అయిన అర్జునుడికి సహాయపడడానికి భూలోకానికి వస్తాడు. ఇరావంతుడి తల్లిదండ్రుల గురించిన ప్రస్తావన మహాభారతంలోని ఆదిపర్వంలో కనిపిస్తుంది. పెరిగి పెద్దవాడైన ఇరావంతుడు తన తండ్రి అయిన అర్జునుడిని కలుసుకుంటాడు. మహావీరుడైన ఇరావంతుణ్ణి సాదరంగా తమ పక్షంలోకి ఆహ్వానిస్తారు పాండవులు. మహావీరుడైన ఇరావంతుణ్ణి సాదరంగా తమ పక్షంలోకి ఆహ్వానిస్తారు పాండవులు. కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. ఇరావంతుడు మొదటి రోజు యుద్ధంలో ఒక రాక్షస రాజును చంపివేస్తాడు. ఆ తర్వాత ఏడవ రోజు యుద్ధంలో అవంతి రాజా యువరాజులైన వింద మరియు అనువిందలను ఓడిస్తాడు. ఎనిమిదవ రోజున ఇరావంతుడు శకుని తమ్ముళ్ళైన గయుడు, గవాక్షుడు, వృక్షభుడు, చర్మవతుడు, అర్జువుడు అనే ఐదుగురు గాంధార యువరాజులను యుద్ధంలో సంహరిస్తాడు. అంతకంతకు విజృంభిస్తున్న ఇరావంతుడి పరాక్రమాన్ని చూసి కౌరవరాజైన దుర్యోధనునికి వెన్నులో వణుకు పుట్టింది. ఫలితంగా దుర్యోధనుడు హిడింబారునుడి కుమారుడైన అలంబసుడు అనే రాక్షసుని ఇరావంతుడిపైకి ప్రయోగిస్తాడు. ఇరావంతుడు మాయ యుద్ధంలో నిపుణుడు. అలంబసుడు రాక్షసుడు కనుక అతడు కూడా మాయ యుద్ధాన్ని చేయగలడు. ఫలితంగా ఇరావంతుడు అలంబసుడు భయంకరమైన పోరాటాన్ని సాగించారు. చివరకు ఇరావంతుడు ఒక మహాసర్పరూపాన్ని ధరించి అలంబసుడిని మింగబోతాడు.
అప్పుడు అలంబసుడు గరుడ పక్షి రూపం ధరించి సర్పరూపంలో ఉన్న ఇరావంతుణ్ణి తలకురికి చంపివేస్తాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో పాల్గొన్న భీమసేనుని పుత్రుడైన రాక్షస ఘటోత్కచుడు ఈ అలంబసురుణ్ణి వధించి తన సోదరుడైన ఇరావంతుణ్ణి మరణానికి తగిన ప్రతీకారం చేస్తాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో పాల్గొన్న భీమసేనుడి పుత్రుడైన రాక్షస ఘటోత్కచుడు ఈ అలంబసురుణ్ణి వధించి తన సోదరుడైన ఇరావంతుణ్ణి మరణానికి తగిన ప్రతీకారం చేస్తాడు. ఇరావంతుని గురించిన ఇంకొక విభిన్న కథాంశం ఇలా ఉంటుంది. పద్దెనిమిది రోజుల పాటు కురు పాండవుల మధ్య జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో తన తండ్రులైన పాండవులకు విజయం కలగాలన్న అభిప్రాయంతో కొందరు తాంత్రికుల సహాయం మీద ఇరావంతుడు తనకు తానే కాళికాదేవికి బలి అయిపోతాడు. అయితే ఇరావంతుడికి ఆ సమయానికి వివాహం కాలేదు. తాను పెళ్లి చేసుకుని కనీసం ఒక రాత్రి అయినా సంసార సుఖం అనుభవించి ఆపై కాళికకు బలి అవుతానని ఇరావంతుడు చెప్తాడు. అయితే పెళ్ళైన రెండవ రోజుకి మరణించే వ్యక్తికి ఎవరు పిల్లనిస్తారు? అయితే ఈ సమస్యకు శ్రీకృష్ణ పరమాత్మ ఒక పరిష్కారాన్ని కనుగొన్నారు. అది ఏమిటంటే, శ్రీ మహావిష్ణువు పాలసముద్రం మథనం జరిగే సమయంలో సముద్రం నుంచి ఆవిర్భవించిన అమృతాన్ని రాక్షసులకు పంచకుండా కేవలం దేవతలకు మాత్రమే అందించడం కోసం జగన్మోహిని అవతారం ధరించి ఆటపాటలతో సౌందర్యంతో సమ్మోహితులను చేసి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి దేవతలకు అమృతాన్ని ప్రసాదించాడు. ముల్లోకాలను సమ్మోహనపరిచే ఆ జగన్మోహిని అవతారాన్ని శ్రీకృష్ణుడు మరల ధరించి ఇరావంతుణ్ణి శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత జగన్మోహినికి ఇరావంతుడికి తొలి రాత్రి జరిగింది. ఇరావంతుడు సూర్యోదయం తర్వాత పరిశుభ్రంగా తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించి అమ్మవారి విగ్రహం ముందు తలను నరుక్కొని ఆత్మ బలిదానం చేస్తాడు. మహాభారతంలో ఇరావంతుడు యుద్ధంలో చనిపోయినట్లుగా పేర్కొనబడగా, తొమ్మిదవ శతాబ్దంలో తమిళంలో వ్రాయబడిన మహాభారతంలో ఇరావంతుడు తనకు తానే కాళికాదేవికి బలి అయి తన తండ్రులకు విజయాన్ని చేకూర్చాడని చెప్పబడి ఉన్నది. తనకు తానే ఇరావంతుడు ఏ విధంగా బలి అయ్యాడో తమిళ మహాభారతంలో ఇలా వ్రాయబడి ఉంది. యుద్ధం జరిగేటప్పుడు యుద్ధభూమికి ఎవరైనా గొప్పవాడిని బలి ఇవ్వాలి. అలా బలి ఇచ్చిన వారికి యుద్ధంలో విజయం లభిస్తుంది. ఇలా యుద్ధరంగానికి నరబలి ఇవ్వటాన్ని తమిళంలో కాలప్పాలి అని పిలుస్తారు. మొత్తం మహాభారతంలో జ్యోతిషాస్త్రంలో మహాపండితుడు పాండవ సోదరుడైన సహదేవుడు. ఈ సహదేవుడు మంచి పండితుడే కాకుండా మంచి ధర్మ విచక్షణ కలవాడు. శత్రువు తన దగ్గరకు వచ్చి యుద్ధంలో గెలవటానికి మంచి ముహూర్తం చెప్పమంటే ఎలాంటి పక్షపాతం లేకుండా శత్రువే యుద్ధంలో గెలిచే ముహూర్తాన్ని నిర్ణయించేవాడు సహదేవుడు. దుర్యోధనుడు గొప్ప రాజకీయవేత్త. ఎవరిని ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో దుర్యోధనుడికి బాగా తెలుసు. అందుకే తమతో పోరాటానికి సిద్ధంగా ఉన్న పాండవ సోదరుడైన సహదేవుని వద్దకు పోయి, తమ్ముడు, అతి త్వరలో మీకు మాకు మధ్య మహాసంగ్రామం జరగబోతుంది. ఈ యుద్ధంలో మేము గెలవాలి, మీరు ఓడాలి అంటే ఏం చేయాలో చెప్పు అన్నాడు. తన వద్దకు జ్యోతిష్ శాస్త్ర సంబంధ సమాచారం కోసం వచ్చిన తన శత్రువైన దుర్యోధనుడిని సహదేవుడు ఎంతో అభిమానంతో ఆహ్వానించి కళ్ళు మూసుకొని ఏవో లెక్కలు కట్టి దుర్యోధనుతో, అన్నా, నీవు కురుక్షేత్ర యుద్ధ భూమికి ఎవరైనా మహానుభావుణ్ణి బలి ఇచ్చినట్లయితే నీవే గెలుస్తావు, మేమే ఓడిపోతాము అన్నాడు నిర్మోహమాటంగా. కీలకం తెలుసుకున్న దుర్యోధనుడు ఆనందంగా సహదేవుడి తలను ఆప్యాయంగా నిమిరి వేగంగా నడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. Sri Krishna పరమాత్మ అదృశ్య రూపంలో ఉండి దుర్యోధనుడు సహదేవుడు మాట్లాడుకుంటున్న మాటలు విన్నాడు. జరగబోయే అనర్థాన్ని పసిగట్టాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందా అని పరిశీలించసాగాడు. సహదేవుడు వద్ద నుంచి బయలుదేరిన దుర్యోధనుడు నేరుగా అర్జున పుత్రుడైన ఇరావంతుడి వద్దకు వెళ్ళి ఇరావంతుడితో, కుమార, నీవు ఎవరు ఏది కోరినా దానం చేస్తావని ప్రజలు చెప్పుకుంటున్నారు. నీ తండ్రులకు నాకు విరోధం ఉన్నప్పటికీ నేను నీ పెద్దనాన్నను కాకపోను. కనుక నీవు నా కోరికను తీరుస్తావని ఆశిస్తున్నాను అన్నాడు. దానశీలి అయిన ఇరావంతుడు దుర్యోధనుడిని ఆదరించి అతనితో, ఆర్య, మీ కోరిక ఏమిటో చెప్పండి, తప్పక తీరుస్తాను అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు తడుముకోకుండా ఇరావంతుడితో, బిడ్డ, నీవు స్వచ్ఛందంగా నా విజయం కోసం కాళికాదేవికి బలి అయినట్లయితే నాకు విజయం లభిస్తుంది, ఇదే నా కోరిక అన్నాడు. ఇరావంతుడు అందుకు అంగీకరించాడు. దుర్యోధనుడు సంతోషంగా హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ కూడా శ్రీకృష్ణుడు అదృశ్య రూపంలో ఉండి ఇరావంతుడు దుర్యోధనునికి ఇచ్చిన మాటను విన్నాడు. ఆపై శ్రీకృష్ణుడు ధర్మరాజు వద్దకు పోయి ఆయనతో, ధర్మరాజా, ఈ కురుక్షేత్ర సంగ్రామంలో మీ పాండవులు గెలవాలంటే మనలోని నలుగురు మహానుభావుల్లో ఒకరు స్వచ్ఛందంగా భద్రకాళికి బలి అవ్వాలి. ఆ నలుగురు ఎవరంటే అర్జునుడు, ఇరావంతుడు, నేను, శల్యుడు. అయితే కొన్ని తమిళ భారతాలలో దుర్యోధనుడు ఇరావంతుణ్ణి బలి అవ్వమని కోరినట్లుగా వ్రాయబడలేదు. శ్రీకృష్ణుని కోరికపై ఇరావంతుడు పాండవ విజయం కోసం స్వచ్ఛందంగా అమ్మవారికి బలి అయినట్లుగా వ్రాయబడి ఉన్నది. ఏది ఏమైనా బలి అవటానికి ముందు ఇరావంతుడు శ్రీకృష్ణుని మూడు వరాలు ఇవ్వమని కోరాడు. అవి: ఒకటి, తనకు వెంటనే వివాహం అవ్వాలి. రెండవది, తను బలి అయినప్పటికీ తన కళ్ళు పద్దెనిమిది రోజుల పాటు జరిగే కురుక్షేత్ర యుద్ధాన్ని మరియు తన తండ్రుల విజయాన్ని చూడాలి. మూడవది, యుద్ధంలో తనకు వీరమరణం కలగాలి. అయితే పైన అడిగిన మూడు వరాల్లో రెండు వరాలు నెరవేరుతాయి. ఇక మూడవ కోరిక అతి విచిత్రమైనది. ఎందుకంటే యుద్ధానికి ముందే కాళికకి బలై మరణించిన ఇరావంతుడు మరల యుద్ధంలో పాల్గొని వీరమరణం ఎలా పొందుతాడు? దీనికి కొందరు తమిళ కవులు ఇలా పరిష్కారం చెప్పారు. కాళికాదేవి విగ్రహం ముందు తలను నరుక్కుని ఇరావంతుడు చనిపోయిన తర్వాత పాండవులు అతడి తలను మరియు మొండాన్ని అతికిస్తారు. అప్పుడు ఇరావంతుని శరీరం చైతన్యం పొంది యుద్ధానికి వెళ్తుంది. యుద్ధంలో ఎందరినో శత్రువుల్ని సంహరిస్తుంది. చివరగా ఎనిమిదవ రోజున సర్పరూపంలోని ఇరావంతుణ్ణి గరుడ రూపంలో అలంబసుడు తలకొరికి చంపేస్తాడు. శ్రీకృష్ణుడు ఇచ్చిన రెండవ వరం ప్రకారం నరకబడిన ఇరావంతుణ్ణి తల సజీవంగా ఉండి అతని కళ్ళు కురుక్షేత్ర యుద్ధం మొత్తాన్ని తనివితీరా చూస్తాయి.
కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తన గొప్పతనాన్ని పోడుకుంటూ మహాపరాక్రమవంతులైన కౌరవుల్ని మాత్రమే సంహరించామని మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన కృష్ణుడు అప్పటి వరకు సజీవంగా ఉన్న ఇరావంతుడి తలతో అందరూ వినేటట్లుగా ఇలా అంటాడు, ఇరావంత, ఈ యుద్ధంలో పాండవులు గెలవటానికి కారణం ఎవరో నువ్వు చెప్పు. అప్పుడు ఇరావంతుడి శిరస్సు పెద్ద స్వరంతో ఇలా చెబుతుంది, ఈ యుద్ధం జరిగినంత కాలము శ్రీకృష్ణుని సుదర్శన చక్రం శత్రువులను సంహరిస్తూ ఉండగా ఆయన పాంచజన్య శంఖం శత్రువుల రక్తాన్ని త్రాగేసింది. అనగా యథార్థంగా కౌరవుల్ని సంహరించింది శ్రీకృష్ణుడే అన్నమాట. కనుక కురుక్షేత్రంలో పాండవులు గెలవటానికి కారణం శ్రీకృష్ణుడే అని తెలుస్తుంది. తమిళనాడులోని కోవగం ప్రాంతంలో ఉండే అరావణుడు కుత్తాండ దేవర ఉత్సవ సమయంలో స్త్రీల వేషాలు ధరించి అరవణుడు చనిపోయిన సందర్భాన్ని పురస్కరించుకుని గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ చేతి గాజులు బద్దలు కొట్టుకుంటారు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న ఆలయాల్లోని శ్రీకృష్ణ విగ్రహాలకి తెల్లచీర కడతారు. ఎందుకంటే అరవణుడు స్త్రీ రూపంలో ఉన్న శ్రీకృష్ణుని వివాహం చేసుకున్నాడు కనుక శ్రీకృష్ణుడు అరవణునికి భార్య అవుతాడు. అరవణుడు చనిపోయినప్పుడు అతని భార్య అయిన శ్రీకృష్ణుడు విధవ అవుతాడు. విధవలు తెల్ల చీరలు ధరించాలి కనుక శ్రీకృష్ణ విగ్రహానికి తెల్ల చీరలు కడతారు ఆ ప్రాంతంలోని నపుంసకులు. గత కొద్ది దశాబ్దాలుగా దక్షిణ భారతదేశంలో ఇరావంతుడి ఆరాధన క్రమంగా పెరిగిపోతుంది. ముఖ్యంగా తమిళనాడులోని విల్లిపురం పట్టణానికి దగ్గరలో ఉన్న కోవగం అనే ప్రదేశంలో ఇరావంతుడి ఆలయం ఉంది. ఈ ఆలయంలో పూజలు అందుకుంటున్న ఇరావంతుణ్ణి కుత్తాండవర అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో ఈ క్షేత్రంలో ఆరు రోజుల పాటు ఒక ప్రత్యేక ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే మంగళవారం నాడు ముగుస్తుంది. ఈ సమయంలో చీరలు కట్టుకున్న అనేక మంది భక్తులు ఈ స్వామికి పూజలు చేయడానికి వస్తారు. ఇలా స్త్రీ వేషాల్లో ఉండే భక్తుల్ని అరావణులు అని పిలుస్తారు. వీరే కాకుండా స్వలింగ సంపర్కులు, నపుంసకులు కూడా ఈ క్షేత్రానికి వచ్చి అరావణుని పూజిస్తారు. అరవణుడు లేదా ఇరావంతుడి తల కురుక్షేత్ర యుద్ధం జరిగిన పద్దెనిమిది రోజుల పాటు సజీవంగా ఉంది కనుక ఆ తలని ఇరావంతుడి స్వరూపంగా భావించే తమిళ గ్రామీణులు చెక్కతో తయారు చేసి ఇరావంతుడి తలను ఉత్సవ సమయంలో పూజించడం జరుగుతుంది. ఈ ఇరావంతుడి శిరస్సును దర్శించి పూజలు చేసుకున్న వారికి రోగాలు నయమవుతాయి. సంతానం లేని స్త్రీలకు సంతాన భాగ్యం కలుగుతుందని తమిళ ప్రజలు విశ్వసిస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.